Welcome to P M seven Sport. Little Hearts చిన్న సినిమాగా విడుదలై బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తోంది. Teenage love story, friends, college, middle class father mentality అంశాలను కలగలుపుతూ మంచి యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా Little Hearts రూపొందించారు. సినిమాలోని comedy scenes, punch dialogues, hero హీరోయిన్ల సంభాషణలు ప్రతిదీ నవ్వులు పూయిస్తున్నాయి. ఇప్పటికే నాని, విజయ్ దేవరకొండ, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోలు సినిమాను ప్రశంసిస్తూ పోస్టులు పెట్టారు. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా Little Hearts చిత్ర బృందాన్ని అభినందిస్తూ ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. ఈ ట్వీట్ లో Mahesh Babu Little Hearts music director Sinjith ను ఉద్దేశిస్తూ, సింజిత్, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడికి వెళ్ళకు బ్రదర్, ఎందుకంటే కొన్ని రోజుల్లో నువ్వు చాలా బిజీగా మారిపోతావు అని కామెంట్ చేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ ట్వీట్ వైరల్ అవుతోంది. అయితే ప్రత్యేకించి మ్యూజిక్ డైరెక్టర్ సింజిత్ ను మహేష్ బాబు అలా అనడానికి ఓ కారణం ఉంది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో సింజిత్ తాను మహేష్ బాబుకు వీరాభిమాని అని చెప్పాడు. అంతేకాదు, ఆయన Little Hearts cinema గురించి పోస్ట్ పెడితే తన ఆనందానికి హద్దులుండవని, ఆ ఆనందంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఒక వారం రోజులు ఎటైనా వెళ్లిపోతానని చెప్పారు. అందుకే మహేష్ బాబు తన ట్వీట్ లో సింజిత్ ను ఉద్దేశిస్తూ ఈ ఫన్నీ కామెంట్ చేశారు. రెండు కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ చిత్రం ముప్పై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. పైగా మూడు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ సాధించింది.